మనం స్వామివారిని ఏడుకొండలవాడ అని అంటాం కదండి. ఆ ఏడుకొండలకి కూడా ఏడు పేర్లు అయితే ఉన్నాయండి. ఏంటంటే శేషాద్రి, నీలాద్రి, గరుడాద్రి, అంజనాద్రి, వృషభాద్రి, నారాయణాద్రి, చివరిది వెంకటాద్రి.
హాయ్ హలో అందరికీ, welcome back to my channel. నేను మీ యమున. చాలా రోజులైతే అయిపోయింది కదండి వీడియోస్ తీసి. రోజు ఏదో ఒక వీడియో తీద్దాం అనుకుంటున్నాను, కానీ తినేది తాగేది ఏం తీస్తాంలే అని తీయట్లేదు అనమాట. కానీ చాలామంది నాకైతే సజెషన్స్ అయితే ఇస్తున్నారు, రోజు ఏదో ఒక వ్లాగ్ చేసి అప్లోడ్ చేస్తేనే వ్యూస్ వస్తాయి, సక్సెస్ వస్తుంది అనేసి. సో అందుకే నేను కూడా ట్రై చేస్తాను ఈ రోజు నుంచి ఏదో ఒక వీడియో తీయడానికి, డైలీ వ్లాగ్స్ తీయడానికి అనమాట. ప్రస్తుతానికి విషయం ఏంటంటే ఈరోజు మేమైతే ఫ్యామిలీతో అయితే తిరుపతి అయితే వెళ్తున్నామండి. ఎవరెవరు వెళ్తున్నామంటే మా డాడీ, మా అమ్మ, నేను, మా హస్బెండ్, మా పిల్లలు, నెక్స్ట్ మా చెల్లి వాళ్ళ హస్బెండ్ వాళ్ళ బాబు కూడా వెళ్తున్నాం అనమాట. అన్ఎక్స్పెక్టెడ్గా అయితే వెళ్తున్నామండి, అనుకోలేదు అసలు. వెళ్ళి వచ్చినాక మా చెల్లి వాళ్ళు కూడా వాళ్ళ ఊరు వెళ్ళిపోతారు. ప్రజెంట్ అయితే అందరం రెడీ అయితే అయిపోయాము. నెక్స్ట్ ఎలా వెళ్తున్నామంటే కార్లో అయితే వెళ్తున్నామండి. ట్రైన్ అయితే రిజర్వేషన్ చేసుకోలేదు, అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్తున్నాం కదా. మా అమ్మ మొక్కుకుందనమాట, అల్లుల్ని కూతుర్ని మనవల్ని మనవరాల్ని తీసుకొస్తానని. సో అందుకే అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్తున్నాం. మా చెల్లి వాళ్ళు ఎలాగో ఇక్కడే ఉన్నారు, మళ్ళీ డిలే అయిపోతుంది, ఇప్పుడే వెళ్ళొచ్చేద్దాం అనేసి అనుకున్నాం అనమాట. అందుకే కార్ అయితే మేము రెంట్కి తీసుకున్నాం, కార్లో అయితే వెళ్తున్నాం. ఇక్కడి నుంచి స్టార్ట్ అయిన కాడి నుంచి వచ్చేదాకా వ్లాగ్ అయితే తీస్తాను, చూసేయండి. ప్రస్తుతానికైతే ఇది.
కార్ అయితే వచ్చేసిందండి, మా వారు తీసుకొచ్చేసారు. లగేజ్ తీసుకురావడానికి లోపలికి వెళ్ళారు. ఇంకా సదిరేటప్పుడు అప్పుడు వీడియో ఏం తీయలేదు. ఇది స్టార్ట్ అవ్వంగానే అనమాట లైట్గా వీడియో తీశాను.
టోపీ తీయండి ఈశాన్.
వచ్చేసామండి తిరుపతి అయితే. మేము వెళ్ళినప్పటికీ లెవెన్ థర్టీ అయిందండి. రైల్వే స్టేషన్ దగ్గర టికెట్స్ ఇస్తారు సర్వదర్శనం కంటే, అక్కడికి వెళ్ళాము. కానీ అక్కడ అయిపోయినాయి. ఇక్కడ ట్వెల్వ్ అయిపోయింది, గేట్లు క్లోజ్ చేస్తారు.
నిన్న నైట్ మేము ఫైవ్కి బయలుదేరితే వచ్చేసరికి లెవెన్ థర్టీ అయిందండి. అవేం టికెట్స్ బావా? సర్వదర్శనమా? ఆ టికెట్స్ దొరుకుతాయి అనుకుంటే అవి లేవంట, అయిపోయినాయి అంట. నైన్కే ఇచ్చేసారంట. నిన్న నైన్ థర్టీ లెవెన్ థర్టీకి మళ్ళీ మేము క్యూలో నుంచుంటే అవే
విఘ్న విఘ్నం
హోమం హోమం టికెట్స్ ఫిఫ్టీ అవైలబుల్ ఉన్నాయి. ఈచ్ కపుల్కి వచ్చేసరికి సిక్స్టీన్ హండ్రెడ్ అన్నారు. సరే అని దానికోసం ఉంచుంటే త్రీకి అలో చేశారు. త్రీకి అలో చేస్తే సిక్స్కి టోకెన్ ఇచ్చారు. సిక్స్కి టోకెన్ ఇచ్చిన తర్వాత సెవెన్ దాకా ఎంక్వైరీ చేసి ఇప్పుడు పైకి పంపిస్తున్నారు. మళ్ళీ
మరి ఆ మూడు మా మాట ముందు చెప్పాలి జోయే నువ్వు.
మళ్ళీ నైన్కి హోమం స్టార్ట్ అవుతుందండి. ఆ హోమంకి వెళ్తే అప్పుడు లెవెన్ థర్టీకి మనకి మళ్ళీ స్టాంప్ వేసి దర్శనంకి పంపిస్తారంట. కానీ మేము ఆ యజ్ఞం ఆ హోమంకి రాలేమండి చిన్నపిల్లల అని చెప్తే అప్పుడు లెవెన్కి కంపల్సరిగా ఎవరో ఒకళ్ళు వచ్చి స్టాంప్ వేయించుకుంటేనే మళ్ళీ త్రీ హండ్రెడ్ టోకెన్కి పంపిస్తారంట. అమ్మో, సిక్స్ అవర్స్ వెయిట్ చేసామండి. ఈ మధ్యకాలంలో మాత్రం ఎవ్వరూ మాత్రం తిరుపతి రావాలని ఆన్లైన్ బుకింగ్ చేసుకొనే రండి, ఇలా డైరెక్ట్గా మాత్రం వచ్చి ఇబ్బంది పడకండి.
మేము ఇయర్లీ వన్స్ అయినా సరే తిరుపతి వస్తాం, కానీ ఎప్పుడు అంత ఇబ్బంది పడలేదు. ఇప్పుడే ఇబ్బంది పడుతున్నాం. ఎందుకంటే ఎప్పుడు మాకు సర్వదర్శనం టికెట్లు దొరుకుతాయి. ఇప్పుడు ఎర్లీగా ఇచ్చేయడం వల్ల టికెట్స్ దొరకలేదన్నమాట. స్మైల్ కొంచెం. అందరూ అలసిపోయారండి. ఎప్పుడు లెవెన్ థర్టీ, ఇప్పుడు సెవెన్ అయ్యిందండి. ఒక్కొక్కల మొహాలు చూడండి ఎలా ఉన్నాయో అసలు. మా చెల్లెళ్ళ ఆయన అయితే పైకి వెళ్ళాడు రూమ్ తీసుకోవడానికి. ఆయన అయితే ఎప్పుడు వెళ్ళాడు, ఫైవ్కో ఏమో వెళ్ళాడు, రూమ్ తీసుకున్నాడంటే. ఇప్పుడైతే రూమ్కి వెళ్తున్నాం.
ఫైవ్ కాదు, ఫైవ్ కాదు, త్రీకే.
ఫైవ్ కాదంట, ఎన్నింటికి?
త్రీకే.
త్రీకి వెళ్ళారంట. మా హస్బెండ్ ఏమో డ్రైవింగ్ చేస్తున్నారు.
సంజయ్ ఫోన్ చేయి, మర్చిపోయా, ఫోన్ చేయమన్నాడు.
చేశాను.
బయలుదేరుతానని చేసావు.
అది
ప్రస్తుతానికైతే పైకైతే వెళ్తున్నాం, చూసేయండి.
బాయ్. రావద్దా?
ఏంటమ్మా?
టికెట్ ఎంత?
పద ఇక్కడ వెయ్యి రూపాయలు, పైన
పైన మూడు వందలు,
మూడు వందలు.
అదేంటి
మూడు వందలు అంటే ఆరు వందలు
ఆరు వందలు, మూడు వందలు, మూడు వందలు, ఆరు వందలు.
కాదు, ఇక్కడ మూడు వందలు కట్టించుకున్నారు, అక్కడ మూడు వందలా?
ఏంటమ్మా
ఎనిమిది వందలు కదా.
కాదమ్మా. ఇప్పుడు సర్వదర్శనం అదే అదేంటిది హోమం టికెట్ కదా, హోమంకి వెయ్యి రూపాయలు తీసుకుంటారు
ఇది హోమానికి?
అందరికీ.
ఆ కపుల్కి. వెయ్యి రూపాయలు తీసుకొని మళ్ళీ పైన మనకి త్రీ హండ్రెడ్ రూ త్రీ హండ్రెడ్ టోకెన్ ఇస్తారనమాట ఇక్కడ హోమం అయిపోయిన తర్వాత.
వెనక్కి వెళ్తావా? అమ్మమ్మ దగ్గరికి వెళ్ళిపోతావా?
మళ్ళీ అక్కడ ఇద్దరికి కలిపి సిక్స్ హండ్రెడ్ కట్టాలి. అంటే ఓన్లీ ఒక్కొక్క మనిషికి వచ్చేసరికి మూడు వందల టికెట్కి మనకి ఎనిమిది వందలు పడినట్టు అనమాట. ఆన్లైన్ చేసుకోకుండా డైరెక్ట్గా వచ్చాం కాబట్టి.
ఆన్లైన్
వెళ్తే పోయేది పెద్ద తప్పు.
అది గంటన్నర రెండు గంటలు పట్టిద్దంట హోమం.
ఎలాగ డబ్బులు కట్టారు కానీ మరి మన టైం కింద రూమ్ తీసుకుని
ఏంటమ్మా?
పైకైతే వెళ్ళిపోయామండి. పైకి వెళ్ళిపోయిన తర్వాత డైరెక్ట్గా మేము ఇంకా తల్లిలాలు ఇస్తారు కదా, ఆ ప్లేస్కి అయితే వెళ్ళిపోయామన్నమాట.
అమ్మ ఎక్కడికి వెళ్తున్నావు?
గుండెలు చేపించుకోవడానికి వెళ్తున్నాం. చిన్న పైకెత్తా.
మా అమ్మది ఎంత పెద్ద జుట్టో చూడండి. ఇప్పుడు దేవుడికైతే ఇచ్చేస్తుంది దాన్ని.
పైకైతే వచ్చేసామండి. ఆల్రెడీ మా చెల్లి వాళ్ళ హస్బెండ్ రూమ్స్ తీసుకున్నారు కదా, పైకి వచ్చేసి ఇంకా మా పిల్లలకి మా హస్బెండ్, మా అమ్మ వీళ్ళందరూ గుండ్లు అయితే చేయించుకున్నారు. మరి మా డాడీ కూడా చేయించుకున్నారు. నేను మా చెల్లి అయితే మూడు కత్తెరలు ఇచ్చామన్నమాట. నెక్స్ట్ మా పిల్లలకి ఫ్రె రెడీ చేసేసాము, స్నానాలు చేసేసి రెడీ చేసేసాము. మేము కూడా రెడీ అయిపోయాం. ఇప్పుడు ఇంకా హెయిర్ కూడా జడ కూడా వేసేసుకొని ఇంకా దర్శనానికి అయితే వెళ్ళిపోతామండి. దర్శనం దర్శనానికి వెళ్ళేటప్పుడు ఫోన్ not allowed కదా, సో అందుకే ఇప్పుడు ప్రస్తుతానికైతే దర్శనానికి అయితే వెళ్తున్నాం. చూస్తూ ఉండండి.
చిన్నుడు ఎవరు ఫస్ట్ చేయించుకున్నారు? తర్వాత వేదాంశ్, వేదాంశ్ చిన్ని నాన్నలు, చిన్ని. ఎవరెవరు చేయించుకున్నారు జూహి గుండు? గుండ్లు ఎవరెవరు చేయించుకున్నారు? నువ్వు? అవును, నువ్వు ఇంకెవరు చేయించుకున్నారు? నువ్వు చేయించుకున్నావులే, నువ్వు, తమ్ముడు, అమ్మమ్మ, తాతయ్య, డాడీ, మొత్తం ఫైవ్ మెంబర్స్ చేయించుకున్నారు కదా. హాయ్ చెప్పు జూహి. హాయ్ వేదా.
మరి వెళ్తాం, వెళ్తూ ఉంటే చేద్దాం.
నువ్వెందుకు చేయించుకున్నావు అమ్మ గుడ్డు? ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద. అసలు ఈ గోవింద నామస్మరణ శ్రీవారికి ఎలా వచ్చిందని తెలిస్తే గూస్ బంప్స్ వస్తాయి మీకు. వెంకటేశ్వర స్వామి శ్రీ విష్ణుమూర్తి అవతారం. వెంకటేశ్వర స్వామి అవతారాల్లో శ్రీ విష్ణుమూర్తి అవతారం ఒకటి. శ్రీ విష్ణుమూర్తి కృష్ణుడిగా అవతరించి గోవుల్ని కాపాడ్డాడంట. అందుకే అప్పటి నుంచి శ్రీవారిని గోవిందుడు అని పిలిచారు. ఇంకా తిరుమలలో బ్రహ్మదేవుడు స్వామివారికి అభిషేకం చేస్తూ గోవిందా గోవిందా అని పిలిచారంట. ఇంకా అప్పటి నుంచి భక్తులంతా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా అని నామస్మరణ చేస్తున్నారు. ఇంకా ఇక్కడైతే మా మా బాబు పెట్టించేసుకున్నాడు. ఆ తర్వాత మా పాపకు కూడా పెట్టించాము. ఆ తర్వాత మా డాడీ, మా అమ్మ, నేను, మా హస్బెండ్ అందరం పెట్టుకున్నాము. పెట్టుకున్న తర్వాత అలా తర్వాత ఒక ఫోటో అయితే దిగేసామన్నమాట. ఇలా నామాలు పెట్టించేసుకున్న తర్వాత మేమైతే గుడికి వెళ్ళటానికి నడుస్తున్నామండి. మా రూమ్కి గుడికి చాలా డిస్టెన్స్ అయితే ఉంది. మా అమ్మకి కాలు నొప్పి చూడండి, అందుకే అలా నడుస్తుంది. మోకాలు నొప్పులు అప్పుడే మా అమ్మకి. తర్వాత ఇక్కడ వ్యూ చూసారా ఎంత బాగుందో.
స్టెప్స్ దిగుతున్నాము. తర్వాత ఇక్కడ అన్ని షాప్స్ అండి, ప్రతి చోట షాప్స్ ఉంటాయి. లేని వస్తువు అంటూ ఉండదు, అన్నీ ఉంటాయి. ఎన్ని షాప్స్ ఉన్నాయంటే ఎంతమంది జనాలు ఉన్నారో అంతమందికి సరిపడే షాప్స్ అయితే ఉన్నాయి. కానీ చాలా రేట్లు చెప్తాయో చెప్తారు, మనమైతే బేరమాడి తీసుకోవాలి. వాళ్ళు ఎంతంటే అంత మాత్రం కొనకూడదు. అందరూ నడుచుకుంటూ వెళ్తున్నారు, నేను అలా వీడియో తీసుకొని వస్తున్నాను అనమాట. మా చెల్లి మా వాళ్ళ హస్బెండ్ వాళ్ళ బాబు అయితే సుపథం దర్శనంకి అయితే వెళ్ళిపోయారు. చిన్నపిల్లలకి డైరెక్ట్గా పంపించేస్తారు కదా. కానీ మేము ఇలా అదే చెప్పాను కదా, విఐపి త్రీ హండ్రెడ్ టికెట్కి అయితే వెళ్ళాలి ఇప్పుడు. సో అందుకే వెళ్తున్నాము. కాళ్ళు అయితే కాలిపోతున్నాయి, బాగా ఎండగా ఉంది మధ్యాహ్నం పూట. వన్ టూ అయ్యింది, మేము లోపలికి వెళ్ళినప్పటికైతే టూ అయిపోయింది. ఇక్కడ వన్ థర్టీ ఏమో అయింది. నా కాళ్ళు అయితే మామూలుగా కాలట్లేదు, చాలా ఎండగా ఉంది అప్పుడు. ఏ పక్కకి వెళ్ళినా షాపులేనండి బాబా, అసలు ఎన్ని షాప్స్లు ఉన్నాయో చూడండి. ఇక్కడ చూడండి వ్యూ ఎంత బాగుందో, జనం చూసారా ఎంతమంది ఉన్నారో. ఏ సీజన్ అని సీజన్ అని ఉండదండి, మూడు వందల అరవై ఐదు రోజులు తిరుపతి కలకలలాడిపోతూనే ఉంటుంది, ఎప్పుడు జనాలతో నిండిపోతూనే ఉంటుంది. తిరుపతికి ఉన్న స్పెషలే అది. స్వామివారికి తిరుపతి రోడ్లపై నడుచుకుని వెళ్తే మనకి అడుగడుగు ఒక స్వర్గంలా అనిపిస్తుందండి. ఇక్కడ స్వామివారిని పెట్టి లైటింగ్ పెడతారండి, అందరూ ఇక్కడ ఫోటోలు దిగుతూ ఉంటారనమాట. ఫైనల్గా దర్శనం అయితే అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగా జరిగింది. ఈ రోజైతే గురువారం కదా, సాలగ్రామ శిలారూప ఆకారంలో ఉన్నారు స్వామివారు. అస్సలు అలంకరణ అయితే అసలు లేదండి. స్వామివారికి నేత్రాలు అయితే ఓపెన్ చేసి ఉంటాయంట. స్వామివారికి శుక్రవారం అభిషేకం చేస్ అవుతుంది అని ఈరోజు అలంకరణ చేయలేదంట. కానీ అయ్యవారి ఓన్లీ కనకాంబరాల మాలతో చాలా అందంగా ఉన్నారు. మాటల్లో చెప్పలేమండి, జన్మ ధన్యమైపోయింది. ఒక్కసారి చూసినా చాలు. ఒక్క ఫైవ్ సెకండ్స్ చూపించారండి అంతే. దర్శనానికి మాత్రం ఫైవ్ ఫోర్ అవర్స్ పట్టింది. సూపర్గా జరిగింది. ఇక్కడ నేను డైరెక్ట్గానే వాయిస్ ఇచ్చాను, కానీ దేవుడి పాటలు వస్తున్నాయి, కాపీరైట్ పడిద్ది అనేసి మళ్ళీ నేను ఇక్కడ వాయిస్ ఇచ్చాను అనమాట. ఇదైతే కోనేరండి, గుడికి మధ్యలో కోనేరు ఉంటుంది. ఇక్కడ కావాలంటే మనం స్నానాలు కూడా చేసుకోవచ్చు, కానీ జాగ్ర చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. లోపల పెద్ద పెద్ద గొయ్యిల్లా ఉంటాయి అన్నమాట. మేము వెళ్ళేసరికి క్లోజ్ చేస్తారు, అందుకే అక్కడ మనుషులు ఎవరూ లేరు. నార్మల్గా అయితే అక్కడ అస్సలు ఖాళీనే ఉండదు. ఇంకా స్వామివారిని అయితే దర్శించుకున్న తర్వాత మేమైతే ఇక్కడ అన్నదానంకి అయితే వెళ్ళామండి. చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో. పొద్దున్న టిఫిను, మధ్యాహ్నం భోజనం, రాత్రికి భోజనం, మూడు పూట్ల ఇక్కడ అన్నదానం అయితే జరుగుతుందండి. ఈ ఫుడ్ తింటే చాలు మనకు అమృతం తిన్నట్టుగా అనిపిస్తుంది. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది.
ఏం చేస్తున్నారా?
దర్శనం అయిపోయింది. ఇప్పుడైతే అందరం విజయవాడ వెళ్ళిపోతున్నాం. రూమ్ కూడా వెకేట్ చేసేసాం. స్టార్ట్ అయిపోయింది కార్ అయితే. అందరూ ఒకసారి గుడ్ మార్నింగ్ చెప్పండి, హాయ్ చెప్పండి.
Bye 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 Adarsh bye bye.
కొండ దిగిన తర్వాత ఫ్యామిలీ ఫోటో ఒక్కటి కూడా లేదనేసి ఒక ఫోటో తీయమన్నాము. అది కూడా ఎవరిని తీయమన్నానంటే పోలీస్ అంటే ఆయన సివిల్ డ్రెస్లో ఉన్నాడు, ఆయన పోలీస్ అని నాకు ఎలా తెలుస్తుంది చెప్పండి. ఇంకా తర్వాత అయితే నేనైతే వీడియోస్ ఏం తీయలేదండి. నాకైతే కా ఖాళీ కడుపుతో ఉన్నాను కదా, వామిటింగ్సే వామిటింగ్స్, కళ్ళు తిరిగిపోతున్నాయి, ఎక్కడ పడితే అక్కడ వాంతులు అవుతూనే ఉన్నాయి. ఎంత తొందరగా ఇంటికి వచ్చేస్తానా, ఎంత తొందరగా పడుకుంటానా అనిపించేసింది. చా ఇంటికి వచ్చాక కూడా నేను ఇంకా వీడియో ఏం తీయలేదు. ఇది వచ్చేసరికి మేము శుక్రవారం వచ్చాం కదండి. శనివారం తెల్లవారుజామున మూడింటికే లేచి నేను స్వామివారికి పరవన్నం నైవేద్యంగా వండేసి దేవుడి ముళ్ళ అలా తెచ్చిన ప్రసాదాలు పెట్టేసి, అలాగే మామిడికాయలు కూడా వచ్చినాక దేవుడి ముళ్ళ పెట్టి పూజ చేసిన తర్వాతే మామిడికాయలు తింటారు కదండి. మా అత్తయ్య చేస్తారు అలాగా, మా అమ్మ కూడా చేస్తుంది. సో అందుకే ఈసారి నేను చేశాను అనమాట. మామిడికాయలు కూడా అలా పెట్టాను. పెట్టేసి దేవుడికైతే పూజ చేసేసానండి. అంతా అయిపోయినాక మా వారైతే ఒక ఫోటో తీశారు, అది కూడా యాడ్ చేశాను అనమాట.